తినద్దు, నా మాట వినండి అని చెప్పాడు. ఏంటండి, నా మాట వినండి అని చెప్తున్నారు. నాతో ఉండండి, చల్లపూట వచ్చి ఆయనతో పాటు ఉంటూ ఆ భూమి మీద అంతా కూడా చక్కగా ఆనందంగా ఉండే ఆ యొక్క సృష్టిలో మరి అపవాది ప్రవేశించి ఏం చేశాడంట, వాళ్ళలో ఒక విత్తనాన్ని వేశాడు. ఏ విత్తనం అంటే మాట వినకూడదు అని విత్తనం వేశాడు. ఎప్పుడైతే మాట వినకపోవడం వస్తుందో అప్పుడే ఇంటిలోని కానీ, అప్పుడే ఏ యొక్క మన వ్యాపారంలో కానీ, అప్పుడే మన పరిచర్లో కానీ ఏమొస్తాయంట, గొడవలు ప్రారంభమవుతాయి. భార్యాభర్తల దగ్గర ఎప్పుడు గొడవలు వస్తాయి? మాట వినకపోతేనే గొడవలు వస్తాయి. అంతేనండి. మాట వింటే గొడవలు రావు. తల్లి బిడ్డల దగ్గర ఎప్పుడు గొడవలు వస్తాయి? మాట వినకపోవడం వల్లే గొడవలు వస్తాయి. అప్పుడే శత్రువులు అయిపోతారు. ఈ భూమి మీద మానవులు ఎందుకు శత్రువులు అయిపోయారంటే, దేవాది దేవుడికి దేవుడు అంతగా ప్రేమించాడు, మట్టి నుండి తయారు చేశాడు, తన నోటి నుంచి జీవాత్మను ఆ వాడి మీదకి వేసిన తర్వాత నరుడు జీవాత్మ అయ్యాడు. ఎంత చక్కగా తన అరచేతుల్లో చెక్కుకున్నాడు. అంతగా ప్రేమించిన దేవుడు ఎందుకు శత్రువు అయిపోతున్నాం అంటే, మనం ఏం చేస్తున్నాం? ఈ లోకాన్ని ఎక్కువగా ప్రేమిస్తున్నాం, ఈ లోకనాథుని ఎక్కువగా ప్రేమిస్తున్నాం. ఆనాడే చెప్పాడు, ఇదిగో కన్యక గర్భములో కుమారుడు అనుగ్రహింపబడతాడు అని చెప్తున్న మాట ప్రకారంగా యేసుక్రీస్తు గారి ప్రవచనాలు నెరవేర్చడానికి ఆయన ఈ భూమి మీదకి వచ్చాడు. ఆయన కొట్టివేయడానికి రాలేదు, నెరవేర్చడానికి వచ్చాడు. మనం అనుకుంటుంటాం, ఇంత ప్రపంచములో గల్లీ గల్లీకి గల్లీ గల్లీకి తిరుగుతుంటే రకరకాలమైన పరిస్థితులు, తెగవారు మనకు కనిపిస్తుంటారు, రకరకాలమైన తెగవారు కనిపిస్తుంటారు, వారార ఆచారాలు కనిపిస్తుంటాయి. ఎందుకంటే వారు బ్రతికిన ఆ నివసిస్తున్న ఆ ప్రాంతం బట్టి వాళ్ళ ఆచారాలు వాళ్ళలో ఉంటాయి. నేనంటాను, పరిశుద్ధాత్మ దేవుడు తెలుస్తున్నాడు, ఏకదేవుడిగా మన మధ్యకి ఈ భూమి మీదకి వచ్చాడు. దేవునికి స్తోత్రం. ఆయన ప్రవచనాలు నెరవేర్చడానికి వచ్చాడు కానీ కొట్టివేయడానికి రాలేదు. మరి రెండోదిగా మనం జ్ఞాపకం చేసుకుందాం, ఆయన పరిచర్య చేయడానికి వచ్చాడు. మొదటిగా ప్రవచనాల నెరవేర్పు కొరకు, రెండవదిగా మరి పరిచర్య చేయడానికి వచ్చాడు. ఈరోజు పరిచర్య చేయడం ఎంతమంది ఇష్టపడుతుంటామండి? మనకి చేస్తే బాగుండు అని అనుకుంటాం. రోజంతా కష్టపడుతున్నాను, నాకు ఎవరైనా సహాయం చేస్తే బాగుండు, నా కాలు పడితే బాగుండు, ఏంటని అలా అనుకుంటాం అనుకున్నా. కానీ దేవాది దేవుడు యేసు ప్రభు వారి భూమి మీదకి ఎందుకు వచ్చాడంటే పరిచర్య చేయడానికి. ఎవరికి పరిచర్య చేయడానికి? నీకు నాకు పరిచర్య చేయడానికి. తండ్రి అయిన దేవుడు, కుమారుడైన దేవుడు, పరిశుద్ధాత్మైన దేవుడు నీ కొరకు నా కొరకు పరలోకాన్ని విడిచిపెట్టి ఎక్కడికి వచ్చాడండి? దీనుడిగా. ఆ పశువు పాకలో ఏ యొక్క స్థలము లేకపోతే ఆ తొట్టిలో, మన పిల్లలు మనం పుట్టినప్పుడు మనం ఇంకా ధన్యులు అనుకోవచ్చు. ఎందుకంటే కేజీహెచ్లో కూడా అలాంటి పరిస్థితి ఉండదు. ఎంత మంచిగా ఉంటుందో కేజీహెచ్ కూడా. గోశాల హాస్పిటల్ కూడా పరుపు మీద వేస్తారు, ఎప్పుడు కూడా చెత్తకుట్టలో వేయరు. కానీ పరిశుద్ధాత్మ దేవుడిని ఎక్కడేశారట? చోటు లేకపోవడం వల్ల ఎక్కడేశారు? పశువుల తొట్టులో వేశారు. ఎందుకంటే అందరికీ అందుబాటులో ఉండాలి. జ్ఞానులు ఆ తారని చూస్తూ వెళ్తున్నారు. వారి ఆలోచన ప్రకారంగా వాళ్ళు ఎప్పుడైతే ఆకాశంలో ఒక వింతైన తారక పైకి వచ్చిందో దాన్ని అంతటిని కూడా రెఫరెన్స్ తీస్తున్నారు. పుస్త పుస్తకాలు తీస్తూ చరిత్ర అంతా చదువుతూ, ఇదిగో ఫలానా దేశంలో ఒక తార పుట్టిందంటే ఒక రాజు పుట్టాడు అని కలిసి ఏం చేస్తున్నారు? ఆ తారను పట్టుకొని వెళ్తుంది. తారట దారి చూపిస్తుంది. దేవునికి స్తోత్రం. తారంటే వెలుగు.